శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సమర్థ రామదాసు వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం 41వ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద మాతాజీ పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ లీలా విభాగంలోకి వెళుతున్నాం. ఇవాళ ఏమిటి అంటే భక్తుల ఆరాటం, స్వామివారి బోధనలు, ఇవన్నీ కూడా ఇవాళ మనం స్మరణం చేసుకోబోతున్నాం. నాయన, మహాత్ముల ద్వారా భగవంతుడు చేసే అసాధ్యమైనటువంటి ఘటనలు, లీలలు ఘటనలని లీలలు అనడం జరుగుతుంది. భగవంతుడు నిత్యం కొన్ని కోట్ల జీవరాశులను సృష్టించడం, ఆహారం అందించడం, లయం చేయడం, తిరోధాన సంకల్పం తిరిగి సృజించడం చేసి ఏ తల్లి గర్భంలోకి పంపాలో ఆ విధంగా పంపడం చేస్తూనే ఉంటాడు. ఇందులో ఆయనకి కర్తృత్వ భావన లేదు. ఇది అందరికీ చక్కగా కంటికి కనిపించేది, నిత్యం అనుభవించేదే. ఇది భగవంతుడి లీల అని సాధారణ వ్యక్తులు గుర్తించలేరు. ఇదంతా నిత్యకృత్యం అనుకుని సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటారు. మహాత్ములు మాత్రం ఈ కర్మలన్నీ నిష్కామంగా భగవంతుడు చేస్తున్నాడు అని తెలిసి ఆయన పట్ల అంకిత భావంతో లీనమై ఉంటారు. అందుచేత భగవంతుడే వారి శరీరాన్ని ఒక సాధనంగా చేసుకుని ధర్మ సంస్థాపనకి పూనుకుంటాడు. తన విభూతులని వారి ద్వారా ప్రకటిస్తూ ఉంటాడు. అందువలన మహనీయులు మహాత్ములు లీలలు చేస్తారంటారు. నేను చేస్తున్నానని ఎవరు భావించరో వారా కర్మలకు అంటుకోరు. కర్మలు లీలలలోని మర్మం ఇదే. కాబట్టి ఇతరుల శ్రేయస్సు తప్ప వారి మదిలో వేరే సంకల్పాలు ఉండవు. సమర్థులు వారు తీర్థయాత్రలకి వెళ్ళకముందే టాకలీలో ఉన్నప్పుడు ఒకసారి శివాజీ తండ్రి అయినటువంటి శహాజీరాజు గారు దర్శించుకున్నారు. సమర్థులు వారు ఆయనకి హితబోధలు చేశారు. నీ పెద్ద కొడుకు శివాజీ ఉత్తముడు, మీరిప్పుడు ఏ కొలువులో ఉన్నారో దానిని విడిచిపెట్టి మీరు స్వతంత్రులు అవడం మంచిదని చెప్పారు. కానీ ఆ రోజున ఆయన గారు వారి సలహాను పాటించలేదు. బీజాపూర్ బాదుషా దురాగతాలు మితిమీరి ప్రాణ సంకటం ఏర్పడినప్పుడు సమర్థులు వారు చెప్పిన హితవాక్యాలు గుర్తుకు వచ్చాయి. అయినా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న విధంగా బాధలు తప్పలేదు. ఆయన చెరసాలలో బంధించబడ్డాడు. అనేక చోట్ల శివాజీని విజయ పరంపరలు వరించడం, సమర్థుల వారి ఆశీర్వచనాలు శివాజీ గారికి ఉన్నాయనే వార్తలను తండ్రి శహాజీ తెలుసుకున్నప్పుడు చాలా ఆనందం కలిగింది.
తాను ఇప్పుడున్న పరిస్థితుల నుండి విడుదలైతే తప్పక సమర్థుల వారిని దర్శించుకుంటానని నిర్ణయించుకున్నాడు. సమర్థులు వారిని మనసారా స్మరించుకున్నాడు. ఆ తర్వాతనే పరిస్థితులు అనుకూలించి చెరసాల నుంచి విడిపించబడ్డాడు. ఒకరోజు తన రెండవ భార్యని, కుమారుడైనటువంటి వెంకోజిని తీసుకుని సమర్థుల వారు సజ్జనగడలో ఉండగా దర్శించుకోవడానికి వస్తే తాము పడిన ఇక్కట్లన్నీ సమర్థుల వారికి విన్నవించుకుని పశ్చాత్తాపపడ్డాడు. సమర్థుల వారి కృప వలనే తాము చెర నుండి బయటపడ్డానని చెప్పుకున్నాడు. సమర్థుల వారు శహాజీరాజుకు ఓదార్పు మాటలు చెప్పి గురుభావంతోనే సమర్థుల వారికి పాదపూజలు కూడా చేశాడు షహాజీ మహారాజు. కొన్ని రోజులు సమర్థుల వారిని అందరినీ తన వద్దనే ఉండమని ఆదేశిస్తే ఒక గురువారం నాడు శివాజీ మహారాజు గురుదర్శనానికి వెళ్ళడానికి సన్నద్ధమయ్యాడు. వారి తల్లి జిజియాబాయి కూడా స్వామి సమర్థుల దర్శనానికి తీసుకోమని కోరింది. శివాజీ అంగీకరించి తల్లిగారిని కూడా తీసుకుని గురుదర్శనానికి వచ్చాడు. సమర్థులు వారి సన్నిధానంలో తమ తండ్రి గారి నిలబడ్డం చూసి శివాజీరాజు చాలా ఆశ్చర్యపోయాడు. సమర్థుల వారు అఘటనాఘటన సామర్థ్యమే ఇదని గ్రహించారు. సమర్థుల వారు శివాజీ వచ్చి నమస్కారం చేయగానే, శివబా చూసేవా, మీ తండ్రి గారు, తమ్ములంగారు, పినతల్లి గారు, నీ బంధువర్గమంతా వచ్చి ఉన్నారు అంటూ ఉంటే తల వంచుకుని, హే గురుదేవా, నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ తమరే స్వామి అన్నారు శివాజీ. సమర్థుల వారు అలా కాదు, ముందు నీ తల్లిదండ్రులకు నమస్కారం చేయని ఆదేశించారు. గురువాజ్ఞ అంటూ తండ్రికి పినతల్లికి నమస్కారం చేశారు. శహాజీరాజు కుమారుని హృదయానికి హత్తుకుని ఎంతో అంతులేని ఆనందాన్ని అనుభవించారు. ఆ క్షణంలో తర్వాత జిజియాబాయి కూడా వచ్చి భర్తకు నమస్కారం చేసింది. సవతి తుకాబాయిని పలకరించింది. బంధుత్వంలో కూడా మాధుర్యాన్ని వారి కుటుంబం వారంతా అనుభవించి ఆనందలౌలికలు ఓలలాడారు. ఈ ఆనందానికి కూడా సమర్థులు వారే కారణమని తెలుపుతూ, అయితే మొత్తం వెంటనే సమర్థుల వారు ఇలా అన్నారు: శివాజీ మీ హృదయంలో స్థానాన్ని పొందాడు. మీ సలహాలను పాటించి మీ కృపతో రాజ్యాన్ని విస్తరింపజేసుకుని ధర్మ పరిపాలనతో కీర్తి గడించాడు. అందువలన ఈ రాజ్యం తమరిదే, దీని రక్షకులు తమరే అని గొంతు గద్గదమవుతూ ఉండే అప్పగింతలు చేశారు. అయితే సమర్థులు వారు చిరునవ్వులు నవ్వుతూ, శివాజీ రామప్రభువుకి శరణాగతుడు కదూ, అతని బాగోగులన్నీ శ్రీరామచంద్రమూర్తే చూసుకుంటాడు. మీ చెవులతో మీరు శివాజీ పరాక్రమాన్ని వినే ఉంటారు. కృష్ణారావుకి మోరోపంతు గారి సమయంలో అసామాన్యమైనటువంటి నిరుపమానమైనటువంటి సహనాన్ని, సమయస్ఫూర్తిని ప్రదర్శించాడు.
అఫ్జల్ ఖాన్ని మట్టుపెట్టాడు. ఈ సందర్భంలో మేము పర్యటనలో ఉన్నాం. ఆయన పుత్రునికి శ్రీరామరక్ష అన్న ఆశీర్వాదం తప్ప మేమిచ్చేది ఏమున్నది మా దగ్గర? మీ పూర్వజన్మల సుకృత ఫలితమే మరియు భవానీదేవి యొక్క వరప్రభావం చేతన శివాజీ సిరి సంపదలు యశస్సు అపారంగా గడిస్తున్నాడు. మాకేముంటుంది, మేము గోసావిలం. శివాజీ శ్రీరామకృప సంపూర్ణంగా ఉంది కాబట్టి మీరు కానీ మేము కానీ అతని గురించి ఆలోచించవలసిన అవసరం లేదని చెప్పారు. శివాజీ తండ్రి సమర్థులు వారి పాదాలు పట్టుకుని, తమరట్లా అనకండి, మీరెప్పుడూ అలా అనకండి, తమరి తాలూకా కృపాశిస్సులే మాకు రక్షగా ఉన్నాయని ప్రార్థించాడు. ఇలా వారితో హితవాక్యాలు, శ్రీరామ కృపని పొందడానికి చేయవలసినటువంటి ధర్మకార్యాలు బోధిస్తూ కొన్ని రోజులు తమ దగ్గర ఉంచుకున్నారు. వెంకోజీని భవిష్యత్తులో తంజావూరికి రాజుగా నియమించడం కోసం సమర్థులు వారు అతడి తీర్థయాత్రకై పోవడం తర్వాత మనం తెలుసుకుందాం. సమర్థులు వారు నిజంగా అవతార పురుషులే అని కొందరు ఏదో ఒక లీలని మనకి వినో చూసో భావిస్తారు, ఇతరులకు బోధిస్తారు. కొందరే నమ్ముతారు, కొందరు నమ్మరు. చూడని వారికి వారు ఎలా ఉంటారు, ఏమి తింటారు, ఏమి చేస్తూ ఉంటారు, ఎలా మహాత్ముడయ్యాడు, వారి శక్తి ఏమిటి, అది కొందరికే ఉపయోగపడుతుందా, అందరికీ ఉపయోగిస్తారా అని ఈ విధమైనటువంటి సందేహాత్మకమైనటువంటి ప్రశ్నలు సర్వసాధారణంగా ఉద్భవిస్తూ ఉంటాయి. ఎవరికి వాళ్లే వాళ్ళ వాళ్ళ ఉపాసనా బలంతో మాత్రమే ఈ విషయాలకి సమాధానం లభిస్తూ ఉంటుంది. వారికి ఈ విషయాలన్నీ అవగతం అవుతూ ఉంటాయి. మనకి వాస్తవంగా చెప్పాలంటే సమర్థుల వారు సుమారుగా 5 అడుగుల 9 అంగుళాలు పొడవు, దృఢమైనటువంటి కాయం, తెల్లని మేనిఛాయి కలిగి పీతవస్త్రం లేదా కౌపీనాన్ని ధరించి మృదుమధురమైనటువంటి కంఠస్వరాన్ని కలిగి తలపైన శిఖ, పెరిగిన గెడ్డం, తీక్షణమైనటువంటి దృష్టి, దివ్య వర్చస్సు కలిగినటువంటి ముఖమండలం, సర్వజ్ఞత్వం కలిగి ఉన్నటువంటి కారణంగా వారి ముఖంలోకి చూసి వారి చూపులతో చూపులు కలిపే ధైర్యం ఎవరికీ లేనట్లుగా ఉంటుంది. వారి ఎదుట అందరూ తలదించుకుని మాట్లాడటం తప్పనిసరి. కణతపైన చిన్ననాడు గోదావరిలో దూకినప్పుడు రాయి తగిలి ఏర్పడినటువంటి మచ్చ ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. శ్రీరాముడిచ్చిన ప్రసాదం ఒక కాషాయ వస్త్రం, చిన్న ధనస్సు, బాణము ఉండేలు వద్ద వారి వద్ద భద్రంగా ఉన్నాయి. తర్వాత తీర్థయాత్రలప్పుడు మహాలక్ష్మీమాత పీతాంబరం, విష్ణువు తలగుడ్డ, గోకులంలో కృష్ణుడు కంబళి, ఒక చెంబు ఇచ్చారు. కరవీర క్షేత్రంలో దత్తుడు జోలే పాదుకలు ఇచ్చారు. శ్వేతమారుతి ఒక సాలువ ఇచ్చారు. ఇవన్నీ భౌతికమైనవి అయినా అవి ప్రసాదంగా లభించినవే.
అన్నింటికన్నా ముఖ్యమైనటువంటి బ్రహ్మానందానుభూతిని ఆయన పొందారు కాబట్టి నిర్భయులు, నిస్పృహలు, నిరీహులై ఉండి నిరంతర శ్రీరామనామస్మరణతో అంతరంగం నిండి ఉంటుంది. చేతిలో జపమాల, సంకలో జోలే. జపం అంటే కనీసం రోజుకు కొన్ని లక్షలు చేసేవారు. నేను పూర్ణుడయ్యాను, నాకేమీ అక్కర్లేదని ఊరుకునేవారు కాదు. అందరినీ కూడా కోట్ల కొలది నామజపం చేయమని చెబుతూ ఆయన చాలా తక్కువగా మాట్లాడుతూ ఉండేవారు. పరిచయం లేని వారు వారితో మాట్లాడటానికి భయపడేవారు. సమర్థులు వారి నడక వేగం చాలా తీవ్రంగా ఉండేవారు కూడా. అలాగే వెనక పరుగెట్టవలసి వచ్చేది. వారి కిందకు చూస్తూ నడిచేవారు. వారి దృష్టి నిరంతరం అంతర్ముఖంగానే ఉండేది. చేస్తే తీర్థాటనాలు, లేకపోతే కొండ గుహల్లోని లేదా అటవీ ప్రాంతాల్లో సంచరిస్తూ అంతరంగంలో శ్రీరామనామస్మరణ, నేలపై పడుకున్నప్పుడు తల కింద శ్రీరామ పాదుకలు ఉంచుకుంటూ సిద్ధాసనంలో కూర్చుని ధ్యానం చేసేవారు. నదులు, నదీ సంగమాలు అన్నీ వారికి తీర్థ సమానములే. కొన్నిసార్లు కౌపీన సూత్రధారిగా ఉండేవారు. చలికి అన్నీ వెలిగించుకునేవారు. దానికి కావలసినటువంటి పరికరాలు మొదట్లో వారి వద్ద ఏమీ ఉండేవి కావు. చలికి అగ్ని మాత్రం వెలిగించుకునేవారు. సంకల్పశక్తితో వేల మందికి ఆకలి తీర్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ తమ ఆకలి తీర్చుకోవడానికి మాత్రం భిక్ష చేసుకుంటారు. తన కోసం ఈ శక్తిని ఎప్పుడూ వినియోగించలేదు. కొండలపై నుండి జాలువారే జలపాతాలలో స్నానం చేయడం వారికి సంతోషం. మాహులీ సంగమం, కృష్ణా పిన్యా నదుల సంగమం పక్కనే జరండే అనే కొండ ఉండేది. అయితే ఆ కొండపైన ఒక మారుతి మందిరం ఉన్నది. అది చాలా పురాతనమైనటువంటి మారుతి ఆలయం. ఆ కొండ పురాణ ప్రసిద్ధమైనది. లక్ష్మణుడు మూర్ఛిల్లిపోయినప్పుడు మారుతి సంజీవిని పర్వతాన్ని పెకలించి తెచ్చి తీసుకుని పోయే సమయంలో అందులోంచి ఒక ముక్క ఇక్కడ పడిందట. అందులో వనమూలికలు విస్తారంగా ఉన్నాయని ప్రతీతి. ఇక్కడ ఉంటూ మాహులీ సంగమంలో స్నానం చేస్తూ కొండ దగ్గర ఉన్న పల్లెల్లోని పిల్లలందరినీ చేరదీసి హనుమాన్ యొక్క బలము, సాహసము, సమయస్ఫూర్తి గురించి కథలు చెప్పి వారిని కొండపైన ఉన్నటువంటి మారుతుని ఆరాధించి అవన్నీ పొందమని చెప్పేవారు. పిల్లలు, యువకులు దరి చేర్చుకోవడానికి, వారిని బలోపేతం చేయడానికి వారికి రామాయణ కథలని తెలిపేవారు. ఆయన మాటలే ఉపదేశాలుగా పనిచేసి వారు మంచి బలసంపన్నులై వీరులై సైన్యంలో చేరి దేశ సేవలో పాల్గొన్నారు. వారు కృష్ణవేణి నదీమాతని కృష్ణామాయి మాగే ఆయి మజలాటా వద్యవాసాయి, తల్లి కృష్ణామాత, మా బాగోగులు చూసే తల్లివి, మమ్ము లాలించి పాలించే దేవి, ఈ మహారాష్ట్ర ప్రజలకు ధైర్య సాహసాలను ప్రసాదించు తల్లి అని ప్రార్థించారు.
హనుమాన్ నామం పలికితే భూత ప్రేత పిశాచాలు దూరంగా పోతాయని అందరికీ బోధించేవారు. అనేక గ్రామాలలో హనుమాన్ మందిరాలు కట్టించి గ్రామాల రక్షణ భారం మారుతికి అప్పగించారు. తీర్థాటంలో ఒకసారి చిప్లూనా అనే పట్టణంలో పరశురాముని మందిరానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నప్పుడు జమదగ్ని మహర్షితో, మహర్షి, నేను కూడా నీ గోత్రీకుడినేనయ్యా, నీ పేరులోనైనా అగ్ని చేతలలో అక్కర్లేదా? నీ కొడుకుకేమీ పట్టనట్లున్నాడేమి? ఆ దేశం ఈనాడు అధోగతి పాలవుతూ ఉంటే మీరంతా ఇలాగే చూస్తూ ఊరుకుంటారా? ధనుర్బాణాలు అందుకోమని చెప్పు. చేతులు కట్టుకుని కూర్చుంటే ఎలాగా? దేశం ఇక్కట్లు కట్లు తప్పించేటందుకు కనీసం అదృశ్యంగానైనా శక్తినివ్వండి. మీ శక్తిని విడుదల చేయండి. దేశం బాగోగులు కాస్త కనిపెట్టండి అంటూ వీర గంభీర కంఠస్వరంతో సమర్థరామదాసులు వారు పలికారు జమదగ్నితో. దేవతలని కొన్ని చోట్ల ప్రార్థించారు, కొన్ని చోట్ల అర్థించారు, కొన్ని చోట్ల మర్దించారు. కాలభైరవ స్వామిని కొన్ని చోట్ల స్తుతించారు, కొన్ని చోట్ల దేవతలతో పోరాటం చేశారు. దైవ సహాయం ప్రజలకు అందించే నిమిత్తమై వారు అపారమైనటువంటి అవిరళ కృషి చేశారు. సజ్జనగడ చేరిన తర్వాత శివాజీ మహారాజు బలవంతం శ్రీ సమర్థరామదాస స్వామి వారికి మంచం, పరుపు, తలగడలు, కంబళీలు అని ఏర్పాటు చేశారు. కానీ వారికి వీటి మీద ఎటువంటి మక్కువ లేదు. నెలల కొద్దీ అడవుల్లో సంచరించే వారికి ఎండ, వర్షం, చలి, చీకటి వలన కానీ, ఏ విధమైనటువంటి క్రూర మృగాల వలన కానీ, విషసర్పాల వలన కానీ భయం లేకుండా తిరిగేవారు. అంతేకాదు, ఆత్మశక్తితో ఎక్కడికి పోవాలనుకుంటే అక్కడికి క్షణంలో వెళ్ళేవారు. ఒక గుహలో పులి ఉంటే, సోదరా దయచేసి వేరే చోటుకు పోగలవా, నేను ఇక్కడ తలదాచుకుంటానని అడిగితే అది లేచి చక్కగా వెళ్ళిపోయింది. వారి ముఖమునందే గోచరించే దివ్య తేజస్సు మూలంగా వారికి ఆజ్ఞ చెల్లుబాటు అయ్యేది. తాను ఆచరించి గాని ఏదైనా ఇతరులకు బోధించేవారు కాదు. అందువలన వారి మాటలకు అంత ప్రభావం ఉండేది. వారు సహజంగా చెప్పే ప్రతి విషయాన్ని శాస్త్రవాక్య ప్రమాణంగా ఉండేది. వారి దాసబోధలోని నిరూపణలన్నీ హృదయానికి హత్తుకునేటట్లు ఉంటాయి. వారి బోధలు తత్వజ్ఞాన విషయాలతో వివరణలు వినడానికి శ్రోతలు చెవి కోసుకునేవారు. వారి నామ సంకీర్తన ప్రభావం ప్రతివారి మనస్సులని పవిత్రీకరించేది. ఈ అభంగాలు ఇంటింటా కీర్తించుకుంటూ సకల కార్యాలు చేసుకుంటూ స్త్రీలు పవిత్రులయ్యారు. అసలు కీర్తనలే వారి ధర్మ ప్రచారానికి ముఖ్య సాధనంగా ఉండేది. ఎక్కువ బోధనలన్నీ కీర్తనల రూపంగా గానం చేసి వారు ఏదైనా జ్ఞాన విషయాలు బోధ చేయదలుచుకుంటే ఎదుటి వారికి అర్థమయ్యే వరకు వివరణలు ఇచ్చి మరీ బోధించేవారు. భగవంతుడిని ప్రేమామృత జురిలో ఓలలాడుతున్నట్లుగా కీర్తనలు భావగర్భితంగా ఆసువుగా గానం చేస్తూ వారికి చెప్పేవారు. తర్వాత శిష్యులు ఆ కీర్తనలు లిఖించి పదిలం చేశారు. కీర్తనలు గానం చేసేటప్పుడు వారు తన్మయత్వాన్ని పొంది బాహ్యాన్ని మరిచిపోయేవారు. ఆ దివ్యమూర్తి ప్రేమమూర్తి దృష్టి మధురాతి మధురమైనటువంటి వాణి, గంభీర కంఠస్వరం, నిస్సీమ భక్తి, ప్రీతి ప్రీతి భాషణములు ఇవే వారికి సర్వాభరణాలు. వారికి లోక కళ్యాణ భావనలో అనన్యమనేది అన్యమనేది కనిపించేది కాదు. వారి జ్ఞానం సముద్రం అంతటి అగాధం. వారి వాగ్ధాటి చాలా గంభీరమైనది. వారి లేఖని ఆగేది కాదు. దేశంలోని సకల భాషలందు గ్రంథములందు విషయములన్నీ వారికి కరాతల మలకమే. అడవిలో ఉన్నా గుహలో ఉన్నా వారి జోలిలో గాని కర్రలో గాని కాగితము కలము ఉంచుకునేవారు. కళ్యాణ్ స్వామిని శిష్యునిగా చేసుకున్న తర్వాత సమర్థులు చెబుతూ ఉంటే ఆయన వ్రాసేవాడు. సమర్థులు వారు ఏ దేశం పోయినా ఏ రాష్ట్రం పోయినా అక్కడ వారికి అర్థమయ్యే రీతిలో వారి భాషలోనే బోధనలు చేసేవారు. హిందీ, తెలుగు, కన్నడ భాషల్లో ఎన్నో కవితలు వ్రాసారని ప్రతీది, కానీ అవన్నీ కాలగర్భంలో కలిసిపోయేటట్లుగా కలిసిపోయాయి అని భావించబడుతున్నాయి. వారు ధర్మ పరిరక్షణ కార్యములో చాలా కష్టపడ్డారు. వారి జీవితమే కష్టాలకు ప్రతిరూపమన్ను అతిశయోక్తి కాదు. వారి జీవితము త్యాగమయము. స్నాన సంధ్యలు ఒకచోటైతే భిక్షాటన మరొక ఊరిలో చేసేవారు. వారిని పరాభవించడానికి వచ్చిన వ్యక్తిని సమర్థులు వారు అపారంగా గౌరవించి, వచ్చిన పరాభవం పొందిన కిన్నులైతే వారి పట్ల ప్రేమానుభావం చూపి వారికి తరుణోపాయం తెలిపి ఆదరించేవారు. పరోపకారానికి వారికి వారే సాటి. శిష్యులని భక్తులని రక్షించుకోవడంలో క్షణమాత్రంలో అక్కడ ప్రత్యక్షమయ్యేవారు. కన్న తల్లిలా వారిని కాపాడేవారు. భూతదయ, న్యాయబుద్ధి సదా పొంగులు వారుతూ ఉండేది. స్త్రీలు దర్శనానికి వస్తే పాదాలు తాకనిచ్చేవారు కాదు. ముసల్మానులు దుర్బుద్ధిని అణచి వారిలో సద్గుణాలను పెంపొందింపజేసేవారు. శ్రీ సమర్థులను వారు కూడా గురుభావంతో దర్శించేవారు. తోటి సోదరులకు హాని కలిగించవద్దని మాత్రం హితవు చెప్పేవారు. వారి వారి వినయ విధేయతలే వారికి ఆభరణాలని తెలిపేవారు. ఒకసారి ఆయన్ని కొట్టిన వానికి జొన్న పొలం ఇనాముగా ఇప్పించారు. సర్వులను ప్రేమించి సర్వులను ప్రేమను పొందిన శాంతి దూతే వారు. శివాజీ చేత యుద్ధాలు చేయించారంటే అది అధర్మం పైన యుద్ధమని ఎన్నో మార్లు చెప్పారు. కొంతమంది జ్ఞానపూర్ణులైతే కర్మబంధాలు విడిచివేస్తాయి. కాబట్టి తర్వాత ఇక కర్మలు చేసి జన్మను పొందకూడదని బోధిస్తారు. సమర్థులు వారు భూమిపై ఉన్నంతకాలం కర్మలు చేయాలి, కానీ వాటిని శ్రీరామార్పణం చేయాలి. అదే లోక కళ్యాణ భావన అని చెప్పి ధ్యానం, నియమం, పూజ, సాధన, తపస్సు దేనిని వదలకూడదని శిష్యులకి గృహస్థులకి బోధించారు. సమర్థులు వారు దేశంలో అనేక మఠాలు స్థాపించి వేలాదిగా గ్రంథాలు రచించి తన హృదయ వేదనంతా శ్రీరాముడికి వినిపించారు. బ్రహ్మచర్యంలో భీష్మాచార్యుడు, వైరాగ్యంలో జడభరతుడు దత్తుని వలె సర్వజ్ఞుడు వై విలసిల్లారు.
మచ్చీంద్రనాథులాగా తీర్థాలు సేవించారు. వశిష్ఠుడిలాగా యోగ వివరణలు ఇచ్చారు. వాల్మీకి పోలిక కవీశ్వరుని అనిపించుకున్నారు. నారదులాగే లోక కళ్యాణాన్ని కాంక్షించారు. గురుత్వంలో బృహస్పతి, శ్రీరాముని సేవలో సాక్షాత్తు మారుతిని పోలారు. ఈ విధంగా సమర్థుల వారు సకల కళ్యాణ గుణ సంపన్నులై ఉన్నారని ఆనందాశ్రువులు కారుతూ ఉండగా నిత్యానంద స్వామి జయ జయ రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని నినాదాలు పలుకుతూ శ్రోతలందరూ శృతి కలిపి అలాగే ఈ అధ్యాయాన్ని ముగింపు పలికారు.